నమస్తే అండి, నా పేరు doctor D V R Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనము పురుషులలో వచ్చే సామాన్యమైన ప్రాబ్లమ్స్ ఏంటో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శీఘ్రస్ఖలనం అనేది ఉంటుంది, తర్వాత వచ్చేసి ఈ అంగస్తంభన లేకపోవడం, ఈ రెండు పెద్ద సమస్యలు అనమాట ఇవి. కానీ బయటకు చెప్పుకోలేరు ఎక్కువ. ఇవి ఈ మధ్యలో మధ్య వయసు నుంచి అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి మొదలుపెట్టి యాభై ఏళ్ళ వరకు అందరు చే ఫేస్ చేసే ప్రాబ్లం. అందరంటే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే లైఫ్ స్టైల్ మారింది, ఆహారం అలవాట్లు మారినాయి, తర్వాత చేసే జాబ్స్ టైమింగ్స్ కానీ ఇవన్నీ మారిపోయినాయి. దీనివల్ల మనకు తెలియకుండా హార్మోన్స్ ప్రభావం అనేది తగ్గిపోతుంది. సో ఇలాంటప్పుడు మనకి ఈ సమస్యలు వస్తుంటాయి. కానీ ఒకటైతే పర్వాలేదు, ఫేస్ చేయొచ్చు. ఒక నాలుగైదు ఒకేసారి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ అంటారు. అట్లాంటి ఫేస్ చేయడం వలన ఈ పురుషులలో ఈ ప్రాబ్లం అనేది చాలా విపరీతంగా బాధ పెడుతుంది. అంటే ఇట్లా ఆరోగ్య సమస్యలు, తర్వాత ఫైనాన్షియల్ ఇష్యూస్, తర్వాత జాబ్ ప్రొఫెషనల్ స్ట్రెస్, తర్వాత నైట్ డ్యూటీస్, అవి అవాయిడ్ చేయలేను అనమాట. సో ఇలాంటివన్నీ కలిపి ఈ ప్రాబ్లమ్స్ రావడానికి కారణమవుతున్నాయి. దీంట్లో ఒక్కటైతే ఫేస్ చేయొచ్చు మనం ముందు చెప్పుకున్నట్లుగా. కానీ అన్నీ వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే దానికి సరిపోయినట్లుగా మన జీవన విధానం మార్చుకోవాల్సి ఉంటుంది. సపోజ్ ఎక్సర్సైజ్ లేదు, ఇంట్లోనే ప్రాణాయామం కానీ యోగా ఇట్లాంటివి చేయడం, తర్వాత స్ట్రెస్ తగ్గించుకోవడం, నిద్ర చక్కగా పోవడానికి ట్రై చేయడం, తర్వాత టైం టు టైం తినడం, ఇవన్నీ కొన్ని కొన్ని మాడిఫై చేయడం వలన మనకు ఈ సమస్యల నుంచి తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటివి ఫిఫ్టీ పర్సెంట్ మీ చేతిలో ఉంటాయి, రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ డాక్టర్స్. ఒకవేళ అవసరమైతే వాళ్ళకి కౌన్సిలింగ్ తీసుకోవడం, తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎట్లా చేసుకోవాలనేది తెలుసుకోవడం, దాని తర్వాత వచ్చేసి మనకు ఫైనల్గా హోమియోపతిలో చాలా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. అప్పుడు డాక్టర్, మంచి అనుభవమైన డాక్టర్ని సంప్రదించి మీ ప్రాబ్లమ్స్ చెప్పి దానికి సరిపోయిన మందులు వాడుకుంటే కొద్ది రోజులు సెట్ అయిపోతుంది. సో అంగస్తంభన ఎగ్జాంపుల్ తీసుకుందాం అనుకోండి, దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు ఇప్పుడు diet correct time to time తినడం, తర్వాత ఎటువంటి డైట్ తింటున్నాం, దాంట్లో పోషకాహారాలు ఏమున్నాయి అంటే విటమిన్స్ కానివ్వు, ప్రోటీన్స్ కానివ్వు, తర్వాత ఈ బాడీ రెసిస్టెన్స్ ఇంప్రూవ్ కావడానికి ఏమైనా ఒమేగా త్రీ ఇలాంటివి, విటమిన్ డి కానీ ఇలాంటివి ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని ఒక డైట్ ప్లాన్ ప్రకారం తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ హోమియోపతిలో మనం చెప్పుకున్నట్లుగా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. For example lycopodium, agnus, acid phos ఇలాంటివి సందర్భాన్ని బట్టి ఏ సిచ్యువేషన్లో ఎందుకు వచ్చింది, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, షుగర్ ఉందా, బీపీ ఉందా, తర్వాత స్ట్రెస్ ఉందా, ఇట్లాంటివన్నీ గమనించి మందులు ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఇదొక ఆర్ట్ అనమాట. ఏ టైంలో అందుకే ఎక్స్పీరియన్స్ డాక్టర్ అని మీకు చెప్పడం జరిగింది. సో ఎక్స్పీరియన్స్ డాక్టర్ అయితే మానసికంగా ఏముంది, శారీరకంగా ఏముంది, తర్వాత లైఫ్ స్టైల్ ప్రకారం ఏముంది, ఏమేమి మార్చుకోవాలా, ఇవన్నీ చెప్పి తర్వాత మందులు ఇవ్వడం జరుగుతుంది అనమాట మీకు. సో దీనికి తోడుగా కొంతమంది ఊబకాయం, ఊబకాయం కూడా ఎందుకు వస్తుందంటే మనం చెప్పుకున్న అలవాట్లలో ఇది కూడా ఒకటి. అంటే ఎక్సర్సైజ్ లేకపోవడం, తర్వాత ఫిజికల్ వాకింగ్ లేకపోవడం కానీ ఇట్లాంటివి, తర్వాత డైట్, ఎటువంటి డైట్ తీసుకుంటున్నాం. కొంతమంది ఎప్పుడు నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, దానివల్ల కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, ఇండైరెక్ట్గా వెయిట్ పెరిగిపోతారు.
సో ఇలాంటి జాగ్రత్తలు లేకపోవడం, తర్వాత షుగర్ బీపీ ఉండే వాళ్ళల్లో దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం, దానికి సరిపోయిన టైంలో మందులు వాడుకోవడం, దాని తర్వాత వచ్చేసి స్మోకింగ్, ఆల్కహాల్ ఇవేమన్నా ఉంటే దాన్ని అవాయిడ్ చేయడం. ఇవన్నీ మీకు డాక్టర్ను సంప్రదించడం వల్ల ఏమేం చేయాలో మీకు చెప్పడం జరుగుతుంది. సో దీంట్లో ఏ ప్రాబ్లం ఉంది, ఎక్కడ ఉంది అనేది అనాలిసిస్ చేసి దాన్ని కరెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇది పెద్ద ఇష్యూ కాదు. కాబట్టి మనం ఒక ఆర్డర్లో పెట్టుకోవాలి లైఫ్ అనేది. అంటే ఎప్పుడు టైం ప్రకారం తినడం, టైం ప్రకారం నిద్రపోవడం, ఎక్సర్సైజ్కి ఒక హాఫ్ అన్ అవర్ డైలీ కేటాయించడం, తర్వాత స్మోకింగ్ ఇవన్నీ ఉంటే అవన్నీ టోటల్గా అవాయిడ్ చేయడం చాలా బెటర్. ఫస్ట్ అయితే స్మోకింగ్ అనేది అస్సలు ఉండకూడదు, హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయాలి. ఆల్కహాల్ రేర్ వీకెండ్స్లో కానీ అట్లా తీసుకుంటే ప్రాబ్లం, అది కూడా ఒక కంట్రోల్లో. సో ఇలాంటివన్నీ పాటించడం వలన ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఈడీ అని ఏం చెప్పుకున్నామో దాన్ని అంగస్తంభన అని కూడా అంటారు. సో ఇలాంటి సమస్యల నుంచి బయటపడే అవకాశాలు చాలా మటుకు ఉన్నాయి. సో దీనికి ఎవరు భయపడాల్సిన పని లేదు, ఇది అంటువ్యాధి కూడా కాదు. కాబట్టి ఎవరికి వాళ్ళు దాన్ని బయటికి చెప్పుకోలేని పడితే ఇప్పుడు డాక్టర్ని సంప్రదించడం వల్ల మీకు ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఎవరు ఫీల్ కావాల్సిన పని లేదు. సో ఏమైనా సమస్యలు ఉంటే డైరెక్ట్గా రండి, డాక్టర్ను కన్సల్ట్ అయ్యి మీ ప్రాబ్లమ్స్ చెప్పుకొని దానికి సరిపోయిన మందులు వాడుకుంటే క్లియర్ అయిపోతుంది. అది ఎంత అర్లీగా టేకప్ చేస్తే అంత బెటర్ అనమాట. చూద్దాం చూద్దాం అని పోస్ట్పోన్ చేస్తే అది ఒక్కొక్కసారి మందులకు కూడా లొంగకపోవచ్చు. ఎందుకంటే డ్యామేజ్ నర్వస్ సిస్టమ్ కానివ్వండి, బ్లడ్ ఫ్లో తక్కువ ఉండడం, ఇవన్నీ కారణాలు ఉంటాయి దానికి అంగస్తంభన ఎందుకు అనేది ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు మానసికంగా, శారీరకంగా ఎక్సర్సైజ్ లేకపోవడం, తర్వాత బ్యాక్గ్రౌండ్లో షుగర్ కానీ, తర్వాత బీపీ కానీ ఇలాంటివి ఏమైనా ఉండి దానికి మందులు వాడడం వలన, మళ్ళీ దానివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ రావడం వలన ఇట్లా జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. అది ఏంటి అనేది నిర్ధారణ చేసుకుని దానికి మనం మందులు ఇస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సింపుల్ ట్రీట్మెంట్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు. మీకు ప్రాబ్లం లేకుండా చేయొచ్చు. ఏజ్ అంటే ఉంటుంది, మళ్ళీ ఏ అరవై ఏళ్ళ వాళ్ళు వచ్చి చేయమంటే కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ చూడాలి. యంగ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకు నేను చెప్తున్నా ఇది. సో ఎటువంటి డౌట్స్ పెట్టుకోకుండా, అంటే ఎటువంటి భయం లేకుండా, ఎటువంటి షైనెస్ ఫీల్ అవుతారు కదా ఏమనుకుంటారు అనేది, అది కూడా పెట్టుకోకూడదు. ఇది ఈ రోజుల్లో కామన్ జబ్బు అనమాట. సో ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా మీరు సంప్రదించండి. మీకు స్నేహ హోమియోపతి నెంబర్ డిస్ప్లే అవుతుంది, దానికి మీరు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రండి. మీరు మీ సమస్యలు ఏదైనా కూడా ఇక్కడ సొల్యూషన్ అనేది మా దగ్గర ఉంటుంది. నమస్తే.